ఇలా చూడండి. హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్. ఓకే, మనం ప్రార్థన చేసుకుందామా? Okay, start. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. Okay, good morning, very good morning children. Okay, మనం ఈరోజు ఏం చేద్దామంటే, దేవాన్సి మాట్లాడకూడదు, ఇటు చూడాలి. మనకి ఈ రోజు ఏంటి కార్యక్రమం? సంసిద్ధత. సంసిద్ధత అంటే మీకు తెలియదు కదా, అంటే అక్షరం పరిచయం చేసుకోవడం అన్నమాట. మీకు 1 తెలుసు కదా, ఇప్పుడు మీకు 2 పరిచయం చేస్తాను అనమాట. చెప్పుకుందాం అయితే మనం ఇప్పుడే. మీకు రాసి ఇచ్చారు కదా పలకల మీద, ఏంటని చెప్పండి. సైలెన్స్. 2 గట్టిగా చెప్పండి అందరూ. 2. ఆ అంటావేంటి? 2 అంటే రాసింది చూసి చెప్పు నాకు, ఏంటది? 2. ఇప్పుడు మన ఇక్కడ దగ్గర కొన్ని వస్తువులు ఉన్నాయి కదా, ఇక్కడ పెట్టుకుందాం, ఏంటో చూద్దామే.